బులెటిన్లో ముందుగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మణికొండలోని పంచవటి కాలనీలో కేఈ నందీశ్వర్ కుటుంబాల మధ్య రచ్చ నడుస్తోంది. కేఈ కుమార్తెకి నందీశ్వర్ గౌడ్ కుమారుడికి గతంలో పెళ్లైంది. అయితే దంపతుల మధ్య కొంతకాలంగా విభేదాలు నెలకొన్నాయి. ఇక విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు భార్యాభర్తలు ఇద్దరు. దీంతో కుమార్తెకి కట్నం కిందిచ్చిన ఫ్లాట్ ఖాళీ చేయాలంటూ కేఈ ప్రభాకర్ ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే కేఈ ప్రభాకర్ మనుషుల్ని బెదిరించారు అల్లుడు అభిషేక్ గౌడ్. అక్టోబర్ 25వ తేదీన రాయదుర్గం పోలీసులకు కేఈ కంప్లైంట్ ఇచ్చారు. మామ అల్లుళ్ల ఆస్తుల పంచాయతీ మణికొండలో కాకరేపుతోంది. రాయదుర్గంలో ఇంటి కోసం అల్లుడు గన్ దూసి బెదిరించారన్న ఆరోపణలు కలకలం రేపాయి. మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, ఆయన అల్లుడు అభిషేక్ గౌడ్ మధ్య ఆస్తి పంచాయతీ తుపాకీ తీయడం దాకా దారితీసిందని చెబుతున్నారు. అల్లుడు అభిషేక్ గౌడ్పై కేఈ ప్రభాకర్ అక్టోబర్ 25న రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పంచవటి కాలనీలో తాళం వేసి ఉన్న తన ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించిన వ్యక్తులపై కేఈ ప్రభాకర్ కంప్లైంట్ ఇచ్చారు. తన ప్రాపర్టీని స్వాధీనం చేసుకోవాలని చూశారని కేఈ ప్రభాకర్ ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో రాము యాదవ్, చింటూతో పాటు అభిషేక్ గౌడ్ని A3గా చేర్చారు పోలీసులు. అడ్డుకోబోయిన సెక్యూరిటీ గార్డు పైన దాడి చేసి కేర్ టేకర్ని కొట్టారని కంప్లైంట్లో పేర్కొన్నారు. ఇక కేఈ ప్రభాకర్ ఫిర్యాదుపై కేసు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. పటాన్చెరు బీజేపీ లీడర్ నందీశ్వర్ గౌడ్ కుమారుడు అభిషేక్ గౌడ్కి కర్నూలుకు చెందిన టీడీపీ లీడర్ మాజీ ఎమ్మెల్సీ కేఈ ప్రభాకర్ కుమార్తెకి గతంలో పెళ్లైంది. నందీశ్వర్ గౌడ్, కేఈ ప్రభాకర్ ఇద్దరు వియ్యంకులు. కానీ వాళ్ళ పిల్లల మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోవాలని డిసైడ్ అయ్యారు. అయితే విడాకులకు సిద్ధం కావడంతో తన కూతురికి కట్నం కింద ఇచ్చిన మణికొండలోని ఫ్లాట్ని తిరిగి ఇవ్వాలని కేఈ ప్రభాకర్ ఒత్తిడి చేశారు. దీంతో నందీశ్వర్ గౌడ్ కుమారుడు అభిషేక్ కేఈ ప్రభాకర్ మనుషుల్ని బెదిరించారు. అల్లుడి వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న కేఈ ప్రభాకర్ రాయదుర్గం స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ కేసులో గన్ ఫైర్ జరగలేదంటున్నారు మాదాపూర్ డీసీపీ రితిరాజ్. కేఈ కృష్ణమూర్తి కూడా తన ఇంట్లోకి అక్రమంగా చొరబడ్డారని కంప్లైంట్ ఇచ్చారని డీసీపీ తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
పంచవటి కాలనీలో జరిగిన ఘటనపై మనతో మాట్లాడడానికి మాదాపూర్ డీసీపీ రితిరాజ్ గారు ఉన్నారు. మనతో మాట్లాడదాం. మేడం, అసలు కేఈ ప్రభాకర్ ఏమని ఫిర్యాదు చేశారు? ట్రెస్పాస్ జరిగిందా? అసలు కాల్పులు జరిగాయన్నటువంటి వార్త కూడా బయటకు వస్తుంది. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఇది 1 వీక్ బ్యాక్ ఈ మ్యాటర్ జరిగింది. ఒక ట్రెస్ పాస్ సంబంధించిన ఎఫ్ఐఆర్ ఉంది, కానీ గన్ ఫైరింగ్ లాగా ఏమైనా యాక్టివిటీస్ జరగలేదు. ఆ రోజు కూడా జరగలేదు, ఈ రోజు కూడా జరగలేదు. ఇది అన్ని కంప్లీట్ ఫేక్ న్యూస్ ఉంది, అదే సర్క్యులేట్ అవుతుంది.
ఓకే మేడం, కంప్లైంట్ ఎప్పుడు చేశారు మేడం?
కంప్లైంట్ 1 వీక్ బ్యాక్ అయింది.
ఓకే, ఏమని చేశారు మేడం కంప్లైంట్?
కంప్లైంట్ అది ట్రెస్ పాస్ గురించి ఉంది, ఒక ప్రాపర్టీ గురించి కి ఒక పార్టీ వేరే పార్టీకి ఓరల్గా ఇచ్చారు, కానీ ఆ పర్సన్ థర్డ్ పార్టీకి లీజ్లో ఇచ్చారు.
ఓకే
సో అందుకే ఇది ఓనర్కి పర్మిషన్ లేకుంటే ఎందుకు ఎలా లీజ్కి ఇచ్చారు, అది ట్రెస్ పాస్కి మ్యాటర్ ఉంది.
ఓకే మేడం, ఈ కేఈ ప్రభాకర్ అన్నటువంటి వ్యక్తిని అక్కడికి వెళ్ళి కొంతమంది వ్యక్తులు బెదిరించారన్నటువంటి విషయం తెలుస్తుంది. మీ ఇన్వెస్టిగేషన్లో అలాంటిది ఏమన్నా జరిగిందా? అంటే అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ ఇవన్నీ చూడడం కానీ ఏమన్నా జరిగిందా మేడం?
ఇది మన ఇన్వెస్టిగేషన్ ట్రెస్ పాస్ గురించి ఉంది.
Okay
so ట్రెస్ పాస్ గురించి డాక్యుమెంట్స్లో ఏం రెంటల్ అగ్రిమెంట్ ఉంది, ఏం లీజ్ అగ్రిమెంట్ ఉంది, అది మేము చూస్తాము.
okay
దీని ప్రకారంగా లీజ్ గురించి ఇప్పుడు బయట మాట వచ్చింది కి lease ఇవ్వడానికి ఎవరు ఇచ్చారు, ఆ పార్టీలో ఎవరు అక్యూజ్డ్ ఉన్నారు, అతను ఇవ్వలేదు.
okay ఓకే మేడం, ఈ కేసులో కంప్లైంట్ కావచ్చు, అటు విక్టిమ్ కావచ్చు, ఎవరైనా గన్ లైసెన్స్ కలిగి ఉన్నారా మేడం ఈ కేసులో?
ఎవరి దగ్గర ఏమీ గన్స్ లేదు.
ఓకే
అది కూడా ఆ రోజు కూడా మేము చెక్ చేశాము, ఎవరి దగ్గర లేదు.
ఓకే సో ఇది పంచవటి కాలనీలో ఎలాంటి ఫైరింగ్ జరగలేదు, కేవలం ఇదంతా కూడా ప్రచారమే. తాము 20వ తేదీన వచ్చిన కంప్లైంట్ మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసు దర్యాప్తు చేస్తున్నాం. ఎక్కడా కూడా కాల్పుల లాంటి వ్యవహారం లేదన్నటువంటి విషయాన్ని మాత్రం మాదాపూర్ డీసీపీ రితిరాజ్ చెప్తుంది. కెమెరామెన్ సాయి తురంజి, TV9 Hyderabad.